హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడకపోయినా, కాంటాక్ట్లో ఉన్న సరిగా మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కంప్లీట్ నో కాంటాక్ట్ సెపరేషన్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Ego ఉంటుంది, యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది మీ పర్సన్కి. ఈ రిలేషన్లో ఏదైనా వాళ్ళు చెప్పిందే వేదంలాగా చేస్తారు. అంటే వాళ్ళు చెప్పినప్పుడే అన్బ్లాక్లు, వాళ్ళు చెప్పినప్పుడే మాట్లాడటాలు, వాళ్ళు కాల్ చేసినప్పుడే మీరు మాట్లాడటం, వాళ్ళు బ్లాక్ చేసినప్పుడే మీరు మెసేజ్లు చేయడం, అన్బ్లాక్ చేసినప్పుడు ఇలా అనమాట. అంటే ఏదైనా స్టెప్ ఫస్ట్ వాళ్ళే తీసుకుంటారు. ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మాట్లాడాలి అనేది ఎక్కువగా వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. అండ్ వాళ్ళే ఎక్కువ డామినేట్ చేయాలి అని అనుకుంటారు. డామినేటింగ్ నేచర్ ఉంది, ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంటుంది, కానీ రిలేషన్ పట్ల సీరియస్నెస్ ఉంటుంది. మిమ్మల్ని ఇప్పుడు దూరం పెడుతున్నారు, కానీ వాళ్ళు కూడా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. సో మీ మధ్య ఎన్ని గొడవలు ఉన్నా, మీ ఇద్దరి మధ్య కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అయిన గొడవలు ఉన్నా కానీ ఈ రిలేషన్షిప్ని ఏదో రకంగా లాక్కెళ్ళాలని చూస్తున్నారు. అంటే ముందుకెళ్ళాలి, రిలేషన్ని వదలకూడదు అని గట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి వీళ్ళకి. సో మీతో మాట్లాడకపోవడానికి, మీకు దూరంగా ఉండడానికి కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొంతమంది మీ పర్సన్ లేడీ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు. ఒక లేడీ వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, వాళ్ళు లేడీ కంట్రోల్లో ఉన్నారు. సో మీ పర్సన్ కొంతమంది మీరు వాళ్ళని గొడవ చేసి అల్లరి చేసి మీరు వాళ్ళని ఏదన్నా అంటే ఆ మాటలకి హట్ అయ్యి కూడా ఆ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు. మీరు ఎక్కడ కమిట్మెంట్ అడుగుతారో, మీరు ఎక్కడ వాళ్ళని రూల్స్ అడుగుతారో అని చెప్పి మీరు వాళ్ళతో గొడవ పడ్డారు పడుతున్నారని కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. What ever మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ ఈ పర్సన్ కొంచెం మైండ్లో ఉండిపోయింది, అందుకే ఇగ్నోర్ చేస్తున్నారు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో ఈ పర్సన్ ఏంటి అంటే కానీ మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఫీలింగ్స్ రెండింటిని హ్యాండిల్ చేస్తున్నారు అనమాట. రెండు ఉన్నాయి, మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే నెగిటివ్ కూడా ఉంటున్నాయి. నెగిటివ్ అంటే మీ మధ్య జరిగిన గొడవలు అవే గుర్తొస్తున్నాయి, మళ్ళీ మీ మీద ఉన్న ప్రేమ, మీరు వాళ్ళతో వాళ్ళకి చూపించిన ప్రేమ, వాళ్ళతో మీరిద్దరు ఉన్న పాజిటివ్గా మీరిద్దరు ప్రేమతో ఉన్న అవి కూడా గుర్తొస్తున్నాయి. ఎక్కువగా వాళ్ళ మైండ్లో చివరికి పాజిటివిటీయే గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ యాక్షన్ చాలా పాజిటివ్ అంటే సీరియస్నెస్ ఉంది అండ్ ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ మీద ప్యాషన్ ఉంది, ఈ పర్సన్కి ఇష్టం ఉంది, మీ మీ మీద ఇష్టం, సీరియస్నెస్ ఉంది, సీరియస్నెస్గా అంటే సీరియస్గా ఉందన్నమాట. అంటే మిమ్మల్ని ఎలా వదులుకోకూడదు అనే ఒక సీరియస్నెస్ ఉంది వాళ్ళల్లో. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వదులుకోకూడదు అనే నేచర్ ఉంది. మళ్ళీ మీతో ఉంటే బాగుంటుంది కదా అని అంచనా వేస్తున్నారు. అంటే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ బాగుండాలి, మళ్ళీ మీతో ఉంటే బాగుంటుంది. ఇంతకుముందు మీరు వీళ్ళు ఫిజికల్గా కనెక్ట్ అయ్యి ఫిజికల్గా హ్యాపీనే హ్యాపీగా ఉన్నట్లయితే అది కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. కొంతమందికి ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకరికి ఒకరు ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లోనే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకే ఈ పర్సన్కి ఏంటంటే మీతో గడిపిన టైము మళ్ళీ మీతో టైం గడపాలనిపిస్తుంది, మళ్ళీ మీతో రొమాంటిక్గా ఉండాలి అని అనిపిస్తుంది. సో టోటల్లీ ఈ పర్సన్కి రిలేషన్ వదిలే ఉద్దేశం అయితే లేదు. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ ఇద్దరి మధ్య ఇష్టం ఉన్నా ప్రేమ ఉన్నా సడన్గా సపరేషన్ అనేది వచ్చిందండి. సో వాళ్ళకి తగ్గ కరెక్ట్ పార్ట్నర్ అనే మీ గురించి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఈ పర్సన్ కొంచెం సైలెంట్, అనుకోకుండా మీ ఇద్దరి మధ్య సడన్గా గ్యాప్ వచ్చింది, సడన్గా సపరేషన్ వచ్చింది. అండ్ సడన్గా ఏంటి అంటే సడన్గా ఈ పర్సన్ సైలెంట్ అయిపోవడం, సడన్గా సపరేషన్లోకి రావడము, సడన్గా మీ ఇద్దరి మధ్య బ్లాక్లో లేకపోతే సైలెంట్ గ్యాప్ రావడం జరిగింది. అంటే సడన్గా జరిగింది అనమాట. సో ఈ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటూ ఉంటారు, ఎక్కువగా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ సీరియస్నెస్గానే ఉంటారండి. కాకపోతే వాళ్ళ నేచరే అంత. వాళ్ళు ఏంటంటే హడావుడిగా కాకుండా చాలా నిదానంగా ప్రాక్టికల్గా ఉంటారు. కానీ వదులుకునే ఉద్దేశాలు ఏముండవు. ప్రాబ్లం వచ్చింది అంటే కాస్త నెమ్మదిస్తారనమాట. అంటే రష్ రష్గా చేయకుండా కొంచెం నెమ్మదిగా చూసుకొని తీసుకుంటారు నిర్ణయాలు అనేవి. సో మీ రిలేషన్ని వాళ్ళకి ఇంప్రూవ్ చేసుకోవాలనే ఉందండి. కాకపోతే మీరు అనుకున్నంత ఫాస్ట్ ఫాస్ట్గా కాదు, కొంచెం స్లోగా నిదానంగా వాళ్ళకి అనిపించినప్పుడు టైంలో వాళ్ళకి అనిపించినప్పుడే వస్తారు. మీరు వంద సార్లు అడిగినా రారు, కానీ వాళ్ళకి అనిపించిన టైంలో వాళ్ళు ఫాస్ట్గా వస్తారు. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకి అనిపించడమే లేట్. మీ దగ్గరికి ఇప్పుడు ప్రస్తుతానికి మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలి, అలాగే మిమ్మల్ని వదలకూడదు అనే ఇంటెన్షన్ ఉంది. ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందో అప్పుడే ఈ పర్సన్ యాక్షన్ అనేది చాలా ఫాస్ట్గా తీసుకుంటారనమాట. సో ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు కొంచెం పక్కకి వెళ్ళిపోతారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ని ముందు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని కొంచెం స్పేస్ తీసుకుంటారు. ఆటోమేటిక్గా మళ్ళీ మీతో కలిసి ఎప్పటిలాగా ఉండటానికి మళ్ళీ ట్రై చేస్తారు. కావాల్సింది ఈ పర్సన్కి కొంచెం గ్యాప్, కొంచెం టైం కావాలి. మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. మనీ హెల్ప్ కూడా కొంతమంది చేస్తున్నారండి మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ మీకు కానీ మీరు మీ పర్సన్కి కానీ. అండ్ ఇక్కడ మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల కూడా గొడవలు పడి ఉండొచ్చు. అనుమానాలు కూడా ఉన్నాయి మీ పర్సన్ మీద, మీకు మీకు మీ పర్సన్ మీద అనుమానాలు ఉన్నాయి, డౌట్లు ఉన్నాయి. మూడో వ్యక్తుల మధ్య మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడుతూ ఉంటారు. మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా ఉండొచ్చు, లేదా వాళ్ళ గురించి మీరు మాట్లాడుకుంటూ ఉండొచ్చు. మూడో వ్యక్తులు మీ మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీసి కూడా ఉండొచ్చు. మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అయి ఉండొచ్చు. ఇలా కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మూడో వ్యక్తుల గురించి మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం అన్మ్యారీడ్ వాళ్ళకి, మ్యారీడ్ వాళ్ళకి మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం, కొన్ని విషయాలు ఏదైనా సరే గొడవ పడటం, సపరేషన్లోకి వెళ్ళడం, అండ్ మీ పర్సన్ కొంచెం ఓవర్ థింక్ చేయడం, ఆలోచించడం, ఏదో అయిపోతుందన్న భయంలో మిమ్మల్ని దూరం పెట్టడం, ఇలా అనమాట. గొడవలు అయితే కనిపిస్తున్నాయండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇలాగే ఉందన్నమాట. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు జరగటం. సో త్వరలో కాంటాక్ట్ అయితే కలుగు జరుగుతుంది. మళ్ళీ కలిసే అవకాశం, మళ్ళీ మీరు కలిసి రిలేషన్ని హ్యాపీగా కలిసి కంటిన్యూ చేస్తారు. అలాగే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయడం, అలాగే రీయూనియన్ లేకపోతే రీయూనియన్ రావడం, మళ్ళీ ఈ పర్సన్ మీతో మళ్ళీ కనెక్ట్ అవుతారండి. మళ్ళీ మీ మీతో కనెక్ట్ అవుతారు, కాల్లో కనెక్ట్ అవుతారు లేదా రియల్గా కనెక్ట్ అవుతారు. సో ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ కూడా చాలా మందికి ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, సడన్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే స్లో అవుతానే అవుతానే సడన్గా ఫాస్ట్గా, ఎక్కువ మందికి ఫాస్ట్ చూపిస్తుంది. మూడు కార్డులు కూడా సడన్గా ఫాస్ట్గా, అంటే ఎయిట్ వీక్స్లో, ఎయిట్ డేస్లో, ఎయిట్ అవర్స్లో. అంటే ఈ పర్సన్ ఈ ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపు కానీ చాలా మందికి రీయూనియన్లు, మళ్ళీ మీ పర్సన్ మీతో బాగా మాట్లాడటం, మళ్ళీ మీతో బాగా రొమాంటిక్గా మాట్లాడటం, మళ్ళీ మీతో ఏదన్నా ఏదైనా మాట్లాడకపోతే విషయాలన్నీ కూడా మీకు సూటిగా చెప్పటం, ఇది అని క్లారిటీ ఇవ్వడం, మళ్ళీ ప్రేమగా మాట్లాడుకోవడం, మళ్ళీ సడన్ యాక్షన్ ఫాస్ట్ యాక్షన్ ఉంటుంది. సో కొన్ని డౌట్ల వల్ల స్టక్ అయిపోయినా కూడా అది టెంపరీ మాత్రమే. సో ఇప్పుడు సడన్గా మీ పర్సన్ సడన్గా అండ్ ఫాస్ట్గా కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ మంత్ ఎండింగ్గా నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. చాలా మందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా అండి. సో మీ ఇద్దరిలో కూడా కొంతమంది ఎక్కువగా మీరు కోపం వచ్చినప్పుడు మీరు వాళ్ళని లాజిక్గా మాట్లాడతారు, మీకు వాళ్ళది తప్పు అనిపించినప్పుడు మాత్రమే వాళ్ళని ఖండిస్తారు. అంటే మీ రిలేషన్లో ఉంటే కరెక్ట్గా ఉండండి, లేకుంటే లేదని మీరు మీ మీ మీరు అలా అంటారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, గొడవలు పడ్డప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పటికో వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వాళ్ళు కొన్ని డేస్కో వీక్స్కో మంత్స్కో వస్తూ ఉంటారు. అంటే కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వాళ్ళకి ఇది రీజనేట్ అవుతుంది. అంటే ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వరకు ఎవరికి ఉందో అదే తీసుకోండి. మిగతా వాళ్ళు ఏంటి అంటే గొడవ పడ్డప్పుడు కొంచెం దూరంగా ఉన్నా మళ్ళీ ఈ పర్సన్ కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ పర్సన్ మళ్ళీ రీకనెక్ట్ అవుతారు, మళ్ళీ కనెక్ట్ అవుతారు మీకు. సో కాంటాక్ట్లోకి రావడాలు, అన్బ్లాక్లు చేసుకోవడాలి, అన్బ్లాక్ అన్బ్లాక్ చేసుకుంటారు. అండ్ మీరు బ్లాక్ చేసిన అన్బ్లాక్ చేస్తారు, వాళ్ళు బ్లాక్ చేసిన అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ రీకనెక్ట్ అవుతారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. డిసప్పాయింట్ అవుతున్నారండి మీ పర్సన్ని. మీరు అనుకుంటున్నారు ఏంటి ఈ పర్సన్, కొంతమంది మీ పర్సన్ మనీ మైండెడ్ అనుకుంటున్నారు, కొంతమంది మరీ ప్రాక్టికల్గా ఉన్నాడు, ప్రాక్టికల్గా ఉంది, అసలు ఎమోషన్స్ లేవు, ప్రాక్టికల్గా ఉన్నారు, వీళ్ళు ఒక అసలు ఎమోషన్ లేని బండరాయి అలా అనుకుంటున్నారు అనమాట. మోసం చేస్తుంది, మోసం చేస్తున్నాడు, మోసం చేస్తున్నారు నన్ను, నన్ను బాధ పెడుతున్నారు, ప్రతిసారి నన్ను బాధ పెడుతున్నారు, నన్ను ఇగ్నోర్ చేస్తూ నన్ను నన్ను చాలా బాధ పెడుతున్నారు, డిసప్పాయింట్ చేస్తున్నారు నన్ను అని బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు చాలా గ్రాంటెడ్గా అయిపోతున్నారని మీకు బాధ అనిపిస్తుంది. చాలా బాధ పెడుతున్నారండి. మీరు కూడా చాలా వాళ్ళ విషయంలో బాధపడుతున్నారు. వాళ్ళ గురించి మీకు బ్యాడ్ ఒపీనియన్ కూడా వచ్చేసింది. వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, మోసం చేస్తున్నారేమోనన్న బ్యాడ్ ఒపీనియన్ కూడా వచ్చింది మీకు. వాళ్ళ వల్ల మీరు బాధపడుతున్నారు. మీ బాధ ఏంటంటే వాళ్ళ నుంచి నేనేమి ఆశించలేదు అండ్ మీరు మనీ కూడా హెల్ప్ చేశారండి వాళ్ళకి, చాలా మందికి మీరే చేశారు. వాళ్ళు మీకు తక్కువ చేసి ఉండొచ్చు, కానీ ఎక్కువగా మీరే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్కి ఏంటి అంటే మీరు చాలా చేసి చాలా డిసప్పాయింట్ అయిపోయారు. ఇంత చేసినా కానీ ఈ పర్సన్ పట్టించుకోవట్లేదనే బాధ ఉంది. ఎంత ప్రేమ చూపించినా కానీ ఈ పర్సన్ కరెక్ట్గా లేరని బాధ ఉంది మీకు, డిసప్పాయింట్మెంట్ ఉంది. కానీ ఒక హోప్ ఉందండి. చాలా ఎలోన్గా బాధపడుతున్నారు, ఈ పర్సన్ కోసం చూస్తున్నారు. ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించి మళ్ళీ దగ్గరికి తీసుకున్నారు మీరు ఈ పర్సన్ని. అండ్ మీరు ఏదన్నా తప్పున్నా సారీ అడుగుతారు. సో మీకు మీరు ఈ రిలేషన్లో మీరు చాలా పెట్టారు, అంటే మనీ పెట్టారు, మనీ పెట్టారు అండ్ ఎఫెక్ట్ పెట్టారు, ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు. ఆ మీ పర్సన్కి మీరు ఫిజికల్ ఆనందాన్ని, ఎమోషనల్ ఆనందాన్ని, మనీ పరమైన ఆనందాన్ని ఇవన్నీ కూడా మీ పర్సన్కి మీరు ఇచ్చారు. టోటల్లీ మీరు ఈ పర్సన్ని బాగా చూసుకున్నారు, బాగా ప్రేమనిచ్చారు. కొంతమంది మనీ కూడా ఇచ్చారు, కొంతమంది ప్రేమనిచ్చారు, కొంతమంది ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు. ఓవరాల్గా ఈ పర్సన్కి మీరు చాలా ఎఫెక్ట్స్ పెట్టారు కాబట్టి ఎప్పటికైనా ఈ పర్సన్ నా నుంచి వెళ్ళిపోకూడదు, మేము కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో మీకు న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదని కోరుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు అండ్ కోర్టు గొడవలు కూడా, కోర్టు కేసులు కూడా జరిగి ఉండొచ్చు, పోలీస్ గొడవలు అలాంటివి కూడా, డైవర్స్ కేసులు కొంతమంది అలా కూడా కనిపిస్తున్నాయి. మీకైతే అన్యాయం జరగకూడదు, ఈ రిలేషన్లో నిదానంగా అయినా పాజిటివ్ జరగాలి, నాకు డివైన్ యూనివర్స్ మమ్మల్ని కలపాలి, నాకు న్యాయం జరగాలి, నాకు నా పర్సన్ నాకే దక్కాలనే ఇంటెన్షన్ కోరిక మీకు ఉందండి. సో మీ పర్సన్ కూడా మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు కాబట్టి <clears throat> again confirmation ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
ఓవర్ థింక్ వద్దు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, కానీ ఓవర్ థింక్ మాత్రం చాలా ఉంది. చాలా రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ అసలు ఎవ ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మీ పర్సన్ వేరే వాళ్ళ లేకపోతే ఏం చేయాలి, ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. రెండు వైపులా ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, అంటే మీ పర్సన్ కూడా ఏంటంటే సిచ్యువేషనా మీరా అని చూస్తున్నారు. ఓవరాల్గా న్యాయం గెలుస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. న్యూ బిగినింగ్ జరుగుతుందండి. కొంచెం ఏంటి అంటే ఇది కొంచెం టైం తీసుకోవచ్చు, అంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ టైం అవ్వచ్చు, ఎక్కువ టైం అవ్వచ్చు. ఎందుకంటే మీ పర్సన్లో ఫాస్ట్ ఎనర్జీ ఉంది కాబట్టి ఫాస్ట్గానే అవ్వచ్చు. స్లో అయినా ఫాస్ట్ అయినా మీ బాధ మళ్ళీ ఈ గ్యాప్ అనేది మళ్ళీ పోతుంది, మళ్ళీ కొత్త డైరెక్షన్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మీ బాధ పోతుంది. మళ్ళీ మీరు ఒకరినొకరు కావాలనుకుంటున్నారు కాబట్టి ఒకరిని ఒకరు మళ్ళీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటారు. మీ పర్సన్ మళ్ళీ ప్రేమతో వస్తారు. సో గ్యాప్ వచ్చినా సరే ఈ గ్యాప్లో మీ బాధ ఏదైతే ఉందో సో కొంచెం హీల్ అయ్యి మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. సో న్యూ బిగినింగ్ ఉంది, మళ్ళీ ప్రేమతో మీరు దగ్గర అవుతారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple four, triple five ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు. అంటే మళ్ళీ మీరు కనెక్ట్ అవుతున్నారు, మళ్ళీ మీరు బాగుంటారు అని చెప్పడానికి అనమాట ఇవన్నీ సైన్స్ వస్తుంటాయి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.